ప్రియమైన దేవుని సంగమా, మనము చదువుకున్న వాక్య భాగము నిత్యము మనం వింటున్న వాక్య భాగమే. ఆయా సందర్భాలలో సేవకులు చెప్పగా ఈ వాక్య భాగమును మనం వింటున్నాం. అది మంచి సమరయుని యొక్క కథ. ఇక్కడ మనకి ఆ సమరయుని దోచుకున్న వారు ఎవరంటే దొంగలు. నిజానికి మనమందరము కూడా దొంగలమే. అదేమిటండి, మేము దొంగలమా అని మనకు అనిపించవచ్చు. కానీ మనము దేవుని ఎదుట ఆయన్ని సేవించుటలో దొంగలము, ఆరాధించుటలో దొంగలము, అలాగే ఆయనకి ఇచ్చినవి ఇవ్వకుండా వెనకంజ వేయుటలో దొంగలము. ఆయన సమయాన్ని మరి ముఖ్యముగా ఏం చేస్తున్నాం మనం? ఆయన సమయాన్ని మనము దొంగిలిస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడు అంటాడు, వారు దొంగలు కాదు, మీరే దొంగలు. లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనములో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఉన్నాడు. అంటే యూదులకు ఒక ధర్మశాస్త్రం ఉంది. ఆ ధర్మశాస్త్రములో ఉన్న లోతైన విషయాలను తెలియని వారికి, సమాజం వారికి బోధించేవాడు. అటువంటి గొప్ప ప్రొఫెషన్లో ఉన్న వ్యక్తి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు. ఆయన లేచి యేసు ప్రభు వారిని ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ఆ వచనాన్ని ఒకసారి చదివి మనం ముందుకు వెళ్దాం. చూడండి, ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు ఉండెను. ఆ బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయన్ని శోధించుచు అడిగాను. అంటే అక్కడ సందర్భం ఏమిటంటే, ప్రభు అక్కడ ఎవరికో బోధిస్తున్నాడో, బోధిస్తున్న ఆ బోధ వింటున్నారు కొందరు. ఆ వింటున్న వారిలో ఈ ధర్మశాస్త్రోపదేశకుడు ఉన్నాడు. ఆ గుంపులో నుండి లేచాడు. లేచి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి? ప్రశ్న చాలా లోతైన ప్రశ్న. ఎట్లా ప్రశ్నిస్తున్నాడు? శోధించుచు అని ఉంటుంది అక్కడ చూడండి. ఆయన్ని చిక్కుల్లో పెట్టాలని, అతని యొక్క ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాలని అడుగుతూ ఉన్నట్టు కనపడుతుంది. ఆ ప్రశ్న ఏమిటి అంటే, నిత్య జీవమును గురించిన ప్రశ్న. నిత్య జీవము పొందాలంటే నేనేమి చేయాలి? వారికి నిత్య జీవము ఒకటి ఉందని తెలుసు, నిత్య నరకము ఉందని తెలుసు. ఎవరు నరకంలోకి వెళ్ళడానికి ఇష్టపడడు కదా, ఎవరు అగ్నిలో కాలిపోవాలని కాసు కూర్చోడు కదా. అందుకని నిత్య జీవము పొందడానికి నేనేమి చేయాలి అని ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఈనాడు పాపం పోవాలని, పుణ్యం రావాలని, స్వర్గంలో ఉండాలని ఎంతోమంది ఈ లోకంలో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు చేస్తున్న వారందరూ నిజముగా నిత్యజీవం పొందుతున్నారా, నిజముగా స్వర్గములోకి వెళ్తున్నారా అంటే వారికే సందేహము. అందుకే అటువంటి సందేహమే ఈ ధర్మశాస్త్రోపదేశకుడికి వచ్చింది. వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందడానికి నేనేమి చేయాలి అంటున్నాడు. నిత్యజీవం పొందుకున్నాడా? ఆ పొందుకునే మార్గం తెలుసుకున్నాడా? అతనికి ఏమైనా అర్థమైందా? లండన్ అనే ఒక నగరం ఉంది ఇంగ్లాండ్ దేశంలో. ఆ నగరంలో ఒక యువకుడు ఓడరేవుల్లో పనిచేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. అతను చాలా పేదవాడు. ఓడరేవులో బరువులు మోసి కొన్ని డబ్బులు సంపాదించుకొని ఆ వచ్చిన డబ్బులతో ఆ రొట్టె ముక్క కొనుక్కొని తింటూ ఆ ఓడరేవులోనే పడుకుంటూ ఉన్నాడు. ఒకరు మాట్లాడుకుంటున్న మాటలు ఇతని చెవిన పడ్డాయి. నేను అమెరికా దేశం వెళ్తున్నాను, పని చేసిన వాడికి బోల్డంత జీతం ఇస్తారట, తిన్నంత తిండి, సుఖము, హాయి ఇలాంటివెన్నో ఉంటాయట అక్కడ, అందుకే నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను అనే మాట ఈ పని చేస్తున్న కుర్రోడు చెవిలో పడింది. అవునా, అయితే నేను ఎలాగైనా అక్కడికి వెళ్ళి బాగా బ్రతకాలి, ధనవంతుని అవ్వాలి, సుఖపడాలి అని ఆలోచన చేసి కష్టపడి వాడికి వెళ్ళాలంటే టికెట్ కావాలి కదా, ఆ టికెట్కి డబ్బులు పోగు చేసుకున్నాడు. టికెట్కి సరిపడా డబ్బులు వచ్చేసాయి. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళడానికి టికెట్ కొనుక్కుంటానని చెప్పి ఆ టికెట్ అమ్మే కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు చెల్లించి టికెట్ని కొనుక్కున్నాడు. ఆ రోజుల్లో ఇంగ్లాండ్ నుండి అమెరికాకు ప్రయాణం చేయాలంటే వారం రోజుల ప్రయాణం. అయితే ఇతని దగ్గర టికెట్కి సరిపడా డబ్బులు ఉన్నాయి తప్ప జేబులో ఒక పైసా కూడా లేదు. సరే, వాడెక్కి కూర్చున్నాడు. వాడు ప్రయాణం చేస్తుంది. మధ్యాహ్న భోజనాల సమయం అయింది. ఆ అలారం మోగించినప్పుడు ఆ వార్డులో ఉన్న వాళ్ళందరూ డైనింగ్ హాల్లోకి వెళ్ళి భోంచేస్తూ ఉంటుంటారు. ఆ అలారం మోగిన వెంటనే వార్డులో ఉన్న వాళ్ళందరూ బయలుదేరి డైనింగ్ హాల్లోకి వెళ్తున్నారు భోజనానికి. ఈ కుర్రోడు అలాగే సీట్లో కూర్చుండిపోయాడు. వెళ్తున్న వారిలో ఒక ఆయన చూసి పెద్ద ఆయన ఈ కుర్రవాడిని అడిగాడు, బాబు మధ్యాహ్నం భోజనానికి రావా నువ్వు అంటే ఈ కుర్రోడు ఏమన్నాడు, నాకు అజీర్ణంగా ఉందండి, నేను భోజనం చేయనండి అన్నాడు. సరేలే బాబు కూర్చో అని చెప్పి వెళ్ళిపోయారు. రాత్రి అయ్యింది. రాత్రి కూడా భోజనాలు పెడతారు కదా, మళ్ళీ అలారం మోగింది. అలారం మోగితే అందరూ భోజనానికి వెళ్తున్నారు, ఈ కుర్రాడు వెళ్ళట్లేదు.
వెళ్ళకపోతే మరలా ఆయన చూసి, బాబు మరలా రాత్రి భోజనానికి కూడా రావా నువ్వు అంటే, నో నేను రానండి అన్నాడు. ఓహో ఇంకా బాగాలేదేమో అని చెప్పి వాళ్ళు వెళ్ళి భోజనం చేసి వచ్చేసారు. మరుసటి రోజు అలాగే జరిగింది. వాళ్ళు పిలుస్తున్నారు, ఇతను వెళ్ళటం లేదు. మూడవ రోజు అలాగే జరిగింది. వాళ్ళు పిలుస్తున్నారు, ఇతను వెళ్ళటం లేదు. నాలుగవ రోజు వాడలోని ఒక అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. ప్రయాణికులారా, మీ అందరికీ ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాము. సముద్రంలో భయంకరమైన తుఫాను పట్టింది. ఈ తుఫాను 5 రోజులు ఉంటుంది. అంటే అమెరికా వెళ్ళడానికి 5 రోజులు మనం ఆలస్యంగా అమెరికాకి చేరుకుంటాము, దీన్ని బట్టి చింతిస్తున్నాము అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ చేశారు వారు. ఇప్పుడు ఈ కుర్రోడు అనుకున్నాడు, 7 రోజులైతే ఎలాగలాగా ఆకలి భరించవచ్చు, ఇప్పుడు 7 రోజులకి బదులు ఇంకొక 5 రోజులు, 12 రోజులు నేను ఆకలితో ఉంటే ఆకలితో అలమటించి చచ్చిపోతాను, ఎలాగూ చచ్చిపోతాను కాబట్టి కడుపు నిండా తింటాను, తిని అప్పుడు చచ్చిపోతాను అని చెప్పి అనుకున్నాడు. వెళ్ళి ఒక టేబుల్ మీద కూర్చున్నాడు. సర్వర్ వచ్చాడు. ఇతనికి ఏమేమైతే తినాలనిపిస్తుందో వాటినన్నిటిని ఆర్డర్ ఇచ్చుకున్నాడు. అవన్నీ శుభ్రంగా తినేశాడు. సర్వర్ వచ్చి నిలబడి చూస్తున్నాడు. ఇతను అడిగాడు, వీటిని అన్నిటికీ బిల్లు ఎంత అవుతుంది అని అడిగాడు. భలేవారండి, వీటికి ఏం బిల్లు కట్టక్కర్లేదు, మీరు ఈ వాడెక్కినప్పుడు టికెట్ తీసుకున్నారు చూశారు, ఆ టిక్కెట్లోనే మీరు తినవలసిన వాటన్నిటికీ మేము ఇచ్చే వాటన్నిటికీ బిల్లు ఇచ్చేశారు. మీరు చేయవలసిందల్లా మేము అలారం కొట్టినప్పుడు మీరు రావటం, తృప్తిగా తినటం, వెళ్ళటం. ఇది ఎలా తెలుసుకోకుండా ఉన్నారండి అని చెప్పి అన్నాడు. ఇతను ఎంతో బాధపడ్డాడు. అయ్యో, నేను తీసుకున్న టికెట్లోనే నా కడుపు నింపే ఒక వెలుసుబాటు ఉందని, ఒక గొప్ప సూత్రం ఉందని నేను తెలుసుకోలేకపోయానే, ఎంత మూర్ఖుణ్ణి అని అనుకున్నాడు. ఈ ధర్మశాస్త్రోపదేశకుడు కూడా అలాంటి మూర్ఖుడే. ధర్మశాస్త్రం ఉంది, ధర్మశాస్త్రములో రక్షణనిచ్చే యేసుక్రీస్తు ఉన్నాడని తెలుసుకోలేకపోతున్నాడు. ధర్మశాస్త్రం చదువుతున్నాడు, ఆ ధర్మశాస్త్రములో యేసు ప్రభువు ఆ ధర్మశాస్త్రంలో ప్రతి చోట కనపడుతున్నాడని గ్రహించలేకపోతూ ఉన్నాడు. అందుకే అక్కడ లూకా సువార్త 10వ అధ్యాయంలో యేసు ప్రభు వారు అతన్ని ఒక మాట అడుగుతారు. 10వ అధ్యాయం 26వ వచనం. ఇక్కడ ఏం చెప్తున్నాడండి యేసు ప్రభు వారు? ఆ ప్రశ్న వేసిన ధర్మశాస్త్రోపదేశకుడికి యేసు ప్రభు వారే ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏమని ప్రశ్న వేస్తున్నారు చూడండి అక్కడ. అందుకాయన అంటే యేసు ప్రభు, యేసు ప్రభు ఏమంటున్నారు? ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతనిని అడగగా, ధర్మశాస్త్రోపదేశకుడా, నాకు ఒక ప్రశ్న వేశావు కదా, నిజమే, నువ్వు వేసిన ప్రశ్న కరెక్టే. నిత్య జీవాన్ని పొందుకోవడానికి ఏమి చేయాలని అడిగావు. అదంతా ధర్మశాస్త్రములోనే ఉంది. ఆ ధర్మశాస్త్రాన్ని చదువుతున్నావు కానీ అందులో ఏముందో ఏమిటో తెలుసుకోలేకపోతూ ఉన్నావా? నిజమే, మనము ధర్మశాస్త్రములో ఏముందో తెలుసుకోలేము. యేసు ప్రభు ఏం చెప్పారో తెలుసుకోలేము. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనము గ్రహించలేము. అవును, కానీ ధర్మశాస్త్రంలో ఏముందండి? పాపము చేయకూడదు అని ఉంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని ఉంది. దేవుణ్ణి పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, ఆత్మతో ఆరాధించాలి అని ఉంది. మరి ఇవేమీ గ్రహించక మనము కేవలము ఆ ధర్మశాస్త్రోపదేశకుడిలాగే యేసు ప్రభు వారిని శోధిస్తున్నామేమో.